హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమయ్యే జున్ను అండి. అసలు ఇది ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. చాలా గట్టిగా వచ్చింది జున్ను అయితే, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అసలు జున్ను ఇష్టం లేని వారికి ఎవరు ఎవరికి ఉంటుంది చెప్పండి అసలు. ఇది ఎన్నాళ్ళ నుంచో అసలు ఒరిజినల్ జున్ను చాలా రోజులైందండి టేస్ట్ చేసి. ఇన్నాళ్ళకి జున్ను పాలు దొరికాయి, అసలు అసలైన జున్ను పాలు దొరికాయండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక ప్యాకెట్ పాలు ప్యాకెట్ చిక్కగా ఉన్న పాలు తీసుకోండి. నేను అమూల్ ప్యాకెట్ తీసుకున్నాను, ఒక లీటర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకోండి పాలన్నీని. ఇవి కాయాల్సిన అవసరం లేదండి, పచ్చి పాలే వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇవి జున్ను పాలండి. చూసారా ఎంత థిక్గా, ఇవి ఫస్ట్ పాలండి. అసలు ఇవి థిక్గా ఇలా చిక్కగా ఉండాలి. ఈ కలరు కొంచెం చూసారా ఎల్లో కలర్ షేడ్ వచ్చింది కదా, అలా ఉండాలండి జున్ను పాలు అంటే. అసలు మామూలుగా లేవు అసలు. నేను ఆ గలాస్లో కొంచెం హెల్త్గా తీసుకున్నాను, లీటర్ పాల్లోకి వేస్తున్నాను. ఇంకా ఎక్కువ పాలు వేసుకోవచ్చండి మీకు ఉంటే కనుక. ఇలా వేసుకుంటే కనుక పాలు ఆ విధంగా చిక్కగా ఉండటం వల్ల చాలా బాగా వస్తుందండి జున్ను. ఇప్పుడు ఇందులోకి జున్ను పాలు వేసేసుకున్నాం కదా పాల్లోకి. ఇప్పుడు రెండు కప్పులు బెల్లం వేసుకో వేసానండి. సరిపోకపోతే వేసుకోవచ్చు, ఇది లెక్క అలా ఏమీ ఉండదండి, మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకోవడమే. పా బెల్లం అయితే మీరు తీపి ఎక్కువ తిన్నారనుకోండి మూడు నాలుగు కప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే మూడు కప్పులు వేసానండి, మీకు రెండే చూపిస్తున్నాను. కలిపిన తర్వాత కొద్దిగా చప్పగా అనిపించినాయి, అందుకనేసి మూడు కప్పులే వేసుకున్నానండి. మీకు తీపిని బట్టి వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోండి, మొత్తం ఇలా కలిపిన తర్వాత తీపి అనేది తెలిసిపోతుంది అనమాట. అలా తెలిసిన తర్వాత ఇలా వేరే బౌల్లోకి ఈ జల్లెడ గట్టిలో వేసుకుని బెల్లంలో నలకలు అవి ఉంటాయండి, ఈ విధంగా వడపోసేసుకోండి, సరిపోతుంది. ఇలా వడపోసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు మిరియాల పొడి వేసుకోండి, మెత్తగా పౌడర్ చేసుకున్న మిరియాల పొడి. అలాగే ఇందులోకి ఒక స్పూ హాఫ్ స్పూన్ వరకు సొంటి పొడి అండి, డ్రై జింజర్ అంటారు కదా సొంటి పొడి. ఈ సొంటి పొడి చాలా జున్నులోకి చాలా బాగుంటుందండి. ఇలా హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ రెండు వేసుకోవడం వల్ల జున్ను అసలైన టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు యాలకులు పచ్చిగా ఇలా దంచి వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. కొంతమంది పౌడర్ చేసి పెట్టుకుంటారు కదా, అంత అలా బాగోదు. ఇలా పచ్చి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఈ జున్నులోకి చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేసి పెట్టిన పొడి కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల బాగా మంచి ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుందండి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇప్పుడు మొత్తం అన్నీ కలిపేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో ఒక మూడు గ్లాసులు నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోసుకుని ఇలా స్టాండ్ పెట్టుకోవాలండి. చిన్న మంట మీదే దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆ స్టాండ్ మీద ఈ గిన్నె పెట్టేసేయాలన్నమాట. పాలు గిన్నె పెట్టేసి మళ్ళీ దీని మీద మూత, మళ్ళీ బయట బౌల్ మీద ఒక మూత పెట్టేసి ఒక గంట సేపు అయినా సరే గంటన్నర అయినా చిన్న మంట మీదే దీన్ని ఉడు ఉడికించుకోవాలండి, బాయిల్ చేసుకోవాలి. ఇలా గంటన్నర అయిన తర్వాత నేను చూపిస్తున్నాను మీకు. ఇలా రెండు మూతలు తీసేసి చెక్ చేసుకోవాలి. బాగా పైకి వస్తుందండి ఇది బాయిల్ అయితే. ఈ విధంగా చూసారా, మనం పాలు ఎక్కడి వరకు వేసామో అది బాగా పైకి వచ్చేసి చాలా గట్టిగా బాయిల్ అయింది కదా, జున్ను తయారైపోయిందండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ విధంగా ఉందంటే అసలు చాలా చాలా బాగుందండి జున్ను అయితే. చాలా గట్టిగా జున్ను వచ్చింది. మీరైతే ఇలా ట్రై చేయండి. అసలు మీరు ఇలా పెట్టి పొయ్యి మీద ఒక అరగంట అయిన తర్వాత ఆపొద్దండి. ఎప్పుడైనా సరే గంట గంట గంటన్నర అయితే దీనికి బాగా టైం ఎక్కువ తీసుకుంటుందండి జున్ను ఉడకడానికి. ఈ విధంగా దీన్ని చాకుతో కోసి ఇలా ఒక లేయర్ కింద తీసానండి. చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అసలు జున్ను పాలు ఎన్నాళ్ళకి దొరికాయో అసలు నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుందండి. ఎంత గట్టిగా వచ్చిందో చూసారా జున్ను అయితే, చాలా చాలా బాగుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అసలే నేను టేస్ట్ కోసం ఎదురు చూస్తున్నానండి ఇప్పుడిప్పుడే. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.